జ్ఞాపకాల శిలలు కరిగి అలలుగా మారిన వేళ, గురువుల విద్యార్థుల గుండెలు తడిచిన వేళ, జ్ఞాపకాల శిలలు కరిగి అలలుగా మారిన వేళ, గురువుల విద్యార్థుల గుండెలు తడిచిన వేళ, మీరు చదువుకున్న తాటికొండ పాఠశాల పూర్వ విద్యార్థుల హృదయపు మేళ, సద్గురువులందరినీ సత్కరించు శుభవేళ. చదువులతో పెనవేసిన చక్కని సాన్నిధ్యము, ఆటలలో అలుముకున్న చిక్కని అనుబంధము, పాటలలో పాడుకున్న బరువైన అనురాగం గుర్తు చేసుకొని మనసు బరువు దించుకునే వేళ, జ్ఞాపకాల శిలలు కరిగి అలలుగా మారిన వేళ, గురువుల విద్యార్థుల గుండెలు తడిచిన వేళ. ఉన్నతంగా ఎదిగిన మీరంతా కూడా మహోన్నతమైనటువంటి వృత్తిలో ఉన్నారు. ఉన్నతంగా ఎదిగిన ఊరు మరువరాదని, చదువుకున్న ఊరు బడి తీరు మరిచిపోలేమని, ఉన్నతంగా ఎదిగిన ఊరు మరువరాదని, చదువుకున్న ఊరు బడి తీరు మరిచిపోలేమని, పనులన్నీ పక్కనెట్టి పరుగు పరుగునొచ్చారు, పనులన్నీ పక్కనెట్టి పరుగు పరుగునొచ్చారు, అందరినీ కలుసుకొని ఆత్మీయత నొందారు. జ్ఞాపకాల శిలలు కరిగి అలలుగా మారిన వేళ.